ప్రపంచంలోని 5 ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటైన జొన్నవాడ కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అశేష జనవాహిని మధ్య శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి రథోత్సవం కనుల పండుగగా సాగింది. స్వామి అమ్మవార్ల రథోత్సవం కనులారా చూసేందుకు వందలాది మంది భక్తులు తరలివచ్చారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో జొన్నవాడ పురవీధులు మారుమురోగాయి. ఓం నమ శివాయ అంటూ రథోత్సవం ముందు భక్తి పరవశంతో భక్తులు పులకించిపోయారు. స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పల్లకిలో వైభవంగా మండపం వద్దకు తరలిరాగా ఉత్సవమూర్తులకు అర్చకులు, వేద పండితులు ప్రత్యేక హారతులిచ్చారు. స్వామి అమ్మవార్లు రథోత్సవానికి సిద్ధమయ్యారు. అశేష జనవాహిని మధ్య రథోత్సవం కదలగానే వందలాది మంది భక్తులతో జొన్నవాడ క్షేత్రం పులకించిపోయింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.